ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు మరియు పదవీ విరమణ చేసిన పెన్షనర్లకు సంబంధించి ఎంతో కాలంగా నిరీక్షిస్తున్న ఒక అత్యంత కీలకమైన మరియు అద్భుతమైన అప్డేట్ అయితే వచ్చిందండి. గత కొన్ని సంవత్సరాలుగా పెండింగ్లో ఉండిపోయిన బకాయిల చెల్లింపుల ప్రక్రియలో ప్రభుత్వం చివరకు ఒక నిర్ణయాత్మక ముందడుగు వేయడం వల్ల ఉద్యోగ మరియు పెన్షనర్ల వర్గాల్లో ఇప్పుడు ఒక రకమైన పండగ వాతావరణం నెలకొంది. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి 2018వ సంవత్సరం నుండి 2021వ సంవత్సరం వరకు పెండింగ్లో ఉన్న ట్రావెలింగ్ అలవెన్స్ టీఏ మరియు కరువు భత్యం డిఆర్ బిల్లులు ఇప్పుడు ప్రభుత్వం యొక్క అత్యంత ప్రాధాన్యత కలిగిన గ్రీన్ ఛానల్ పరిధిలోకి చేర్చబడ్డాయి. దీని అర్థం ఏంటంటే, నిధుల కొరత లేదా సాంకేతిక కారణాల వల్ల ఏళ్ల తరబడి ఆగిపోయిన ఈ బిల్లులు క్లియరెన్స్కు ఆర్థిక శాఖ ఇప్పుడు పచ్చజెండా ఊపింది. దీనివల్ల ఇకపై ఎటువంటి ఆటంకాలు లేకుండా చెల్లింపులు సాఫీగా జరగడానికి మార్గం సుగమం అయింది. గతంలో ఈ బకాయిల కోసం ఉద్యోగులు సమర్పించిన వేల సంఖ్యలోని బిల్లులు ట్రెజరీ మరియు ఆర్థిక శాఖ వద్ద వివిధ కారణాలతో, అంటే బడ్జెట్ కేటాయింపులు లేకపోవడం లేదా ఐఎఫ్ఎంఎస్ పోర్టల్లో ఉన్న సాంకేతిక లోపాల వల్ల నిలిచిపోయి ఉండేవి. కానీ ఇప్పుడు ఆ అడ్డంకులన్నీ తొలగిపోయి ఈ బిల్లులు గ్రీన్ ఛానల్ పరిధిలోకి రావడంతో అతి త్వరలోనే ఉద్యోగులు మరియు పెన్షనర్ల బ్యాంకు ఖాతాలోకి నేరుగా నగదు జమ అయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వ వర్గాల నుండి అందుతున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ భారీ మొత్తాన్ని ఒకేసారి కాకుండా మొత్తం 7 వేర్వేరు విడతలుగా చెల్లించేలా ఒక సమగ్రమైన ప్రణాళికను ప్రభుత్వం రూపొందిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ విభజన వల్ల ప్రభుత్వానికి ఆర్థిక భారం నియంత్రణలో ఉండటమే కాకుండా ఉద్యోగులకు కూడా క్రమం తప్పకుండా తమకు రావాల్సిన బకాయిలు అందుతాయి. ఈ చెల్లింపులు షెడ్యూల్ను చాలా నిశితంగా పరిశీలిస్తే మొదటి విడత కింద 2018 జూలై నెల నుండి 2019 ఏప్రిల్ నెల వరకు ఉన్న బకాయిలను ప్రభుత్వం క్లియర్ చేయనుంది. ఇది దాదాపు 10 నెలల కాలానికి సంబంధించిన బకాయిలను కవర్ చేస్తుంది. ఇక రెండో విడతలో 2019 మే నెల నుండి ప్రారంభించి 2020 ఫిబ్రవరి వరకు ఉన్న పెండింగ్ బిల్లులను చెల్లిస్తారు. దీనివల్ల ఆ సంవత్సర కాలంలో నిలిచిపోయిన అలవెన్సులు ఉద్యోగులకు అందుతాయి. అలాగే మూడో విడతగా అత్యంత క్లిష్టమైన కాలమైన 2020 మార్చి నుండి 2020 డిసెంబర్ వరకు ఉన్న బకాయిలను విడుదల చేస్తారు. ఇది కరోనా సమయంలో ఆగిపోయిన నిధులకు సంబంధించిన పెద్ద ఊరటనిస్తుంది. ప్రభుత్వం రూపొందించిన ఈ ప్రణాళికలో నాలుగో విడత కింద 2019 జనవరి నుంచి అక్టోబర్ వరకు ఉన్న మరికొన్ని నిర్దిష్ట బకాయిలను, ఐదో విడతలో 2019 నవంబర్ నుంచి 2020 ఆగస్టు వరకు ఉన్న మొత్తాలను చెల్లించేలా వరుస క్రమాన్ని నిర్ణయించారు. ఆరో విడత కింద 2020 సెప్టెంబర్ నుంచి 2021 వరకు ఉన్న 10 నెలల బకాయిలను మరియు ఇక చివరి విడతలో అంటే ఏడో విడతగా 2021 జూలై నెలకు సంబంధించిన మిగిలిన అన్ని బకాయిలను పూర్తిగా పరిష్కరిస్తారు. ఈ విధంగా పక్కాగా కాలక్రమానుసారం విడతల వారీగా చెల్లింపులు చేయడం వల్ల ప్రతి ఉద్యోగికి తమ వంతు ఎప్పుడు వస్తుందో అనే స్పష్టత లభిస్తుంది. మరోవైపు 2003, 2006 మరియు 2023 బ్యాచ్లకు చెందిన డిఎస్సి ద్వారా నియమితులైన ఉపాధ్యాయులు మరియు బ్యాంకు ఉద్యోగులకు సంబంధించిన లెక్కలు మరింత ఆశాజనకంగా ఉన్నాయి. అంచనాల ప్రకారం వీరికి సుమారు 58,000 రూపాయల వరకు నికర మొత్తం అందే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు విశ్లేషణలు చెబుతున్నాయి. గతంలోనే కొంతమంది ఉద్యోగులు ఈ బిల్లులను సమర్పించి వాటికి సంబంధించిన ఆడిట్ ప్రక్రియను పూర్తి చేసుకున్న వారికి ఇప్పుడు ఎటువంటి కొత్త దరఖాస్తులు అవసరం లేకుండానే నేరుగా ప్రస్తుతం నగదు జమ అవుతుంది. ప్రస్తుతం ట్రెజరీ విభాగం ఈ బిల్లులన్నింటినీ ఒకటికి రెండు సార్లు క్షుణ్ణంగా పరిశీలించి ప్రక్రియను శరవేగంగా పూర్తి చేస్తుంది. ప్రభుత్వం అధికారికంగా ఒక నిర్దిష్ట తేదీలతో కూడిన షెడ్యూల్ను ప్రకటించిన వెంటనే ట్రెజరీ నుంచి చెల్లింపులు ఆదేశాలు జారీ అవుతాయి మరియు వేలాది మంది ఉద్యోగుల చేతికి బకాయిలు సొమ్ము అందే అవకాశం ఉంది.